హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 9వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మీకు అతిపెద్ద కష్టం అనేది తీరబోతుంది. ఎందుకంటే మీ జీవితంలో గ్రహస్థితుల ప్రభావం వల్ల మీ యొక్క ఏదైతే కష్టం ఉంటుందో అలాంటి కష్టం అనేది ఈ రోజున తీరే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే శుభ ఫలితాలు అయితే మీకు గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవితంలో గ్రహస్థితుల ప్రభావం వల్ల జీవితంలో ఇలా ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతాయి. అలాగే మీ కష్టానికి తగినటువంటి ఒక సమస్య అనేది ఈరోజు గట్టెక్కే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ తులారాశి వారికి ఈ రోజున వీరికి కష్టం అనేది ఏ విధంగా తీరబోతుంది, ఇక వీరికి గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలాంటివి శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి అనేవి పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేటివి చాలా సర్వసాధారణం. కాబట్టి ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలా నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి ఆలోచన విధానం, మీ తీరు ఎదుటి వ్యక్తులని బాగా అయితే నచ్చుతుంది. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపం, లావణ్యం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైనా సహాయం చేయటమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు అంటే నా దగ్గర ఇది లేదు, నాకు ఇది ఇస్తారా అని చెప్పి కనీసం కన్నా మీ పేరెంట్స్ దగ్గర కూడా ఆధారపడడం అనేది మీకు అస్సలు అయితే నచ్చదు అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ కూడా ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా సుఖాలు అనేవి పరుగులా పెట్టుకుంటూ వస్తాయి. ఎందుకంటే మీరు చేసేటువంటి కర్మఫలాలు మంచి కర్మఫలాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మంచి జీవితాన్ని పొందాలని చెప్పి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మీ పనితీరు చాలా ధర్మపరంగా అయితే చేసుకుంటూ వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. మీరు ఎక్కడ కూడా బాధలు ఉన్నప్పటికీ కూడా అవి కేవలం తాత్కాలికమైన అవని చెప్పేసి గుర్తుంచుకోండి. చివరి వరకు శాశ్వతంగా నిలిచేటువంటి కష్టాలు అయితే మీ జాతకంలో అయితే లేవు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడు కూడా కష్టాలు సమస్యలు అనుభవించినప్పటికీ కూడా ప్రతిసారి కూడా భగవంతుడు మీకు చేయి అందిస్తూనే ఉంటాడు. మీరు వచ్చేటప్పటికి ఎన్నిసార్లు కింద పడినా కూడా ఆయన చేతితో మిమ్మల్ని పట్టుకొని పైకి లేపుతూ వస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సర్వసాధారణం. ప్రతి జీవితంలో ప్రతి ఒక్క మనిషికి కష్టాల తర్వాత సుఖాలు, సుఖాల తర్వాత కష్టాలు అనేవి సర్వసాధారణం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కొందరు అప్పుడే చూస్తారు, కొందరు లేటుగా అయితే చూస్తారు. ఎందుకంటే మన కర్మ ఫలితాలు అవి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని, వారి స్వభావాన్ని మనం ఒక్కసారిగా లోతుగా పరిశీలించినట్లయితే కనుక వీరు పుట్టుకతోనే కష్టపడే తత్వాన్ని, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొనే ఆలు పెరగని పోరాట మాటి మను కలిగి ఉంటారు. వీరు కేవలం కష్టపడి పనిచేసే శ్రామికులు మాత్రమే కాదు. ఇక ఈ తులారాశి వారు తాము చేసే ప్రతి పనిలో కూడా తమదైన ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని, ఒక విలక్షణతను చాటుకోవాలని నిరంతరం తప్పించేటువంటి ప్రగాఢమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి వ్యక్తులు. వీరు చేసే పనిలో పరిపూర్ణత ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఏదో చేశాములే అని చెప్పుకోవడంలో వీరికి అస్సలు నచ్చదు. 10 మందిలో ప్రత్యేకంగా నిలవాలని ఆకాంక్ష వీరిలో బలంగా అయితే ఉంటుంది ఈ యొక్క తులారాశి వారిలో అని చెప్పుకోవచ్చు. అందుకే వీరిని అందరూ కూడా ఎట్టే గుర్తిస్తూ ఉంటారు. అలాగే వీరికి సౌందర్యం, కళలు, ప్రేమ, సుఖభోగాల పట్ల సహజమైన ఆసక్తి అనేది ఈ తులారాశి వారికి అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రాశి వారికి శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. దైవికమైన ఆశీర్వాదం కారణంగా వీరికి సాధారణంగా డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇక ఏదో ఒక రూపంలో వీరికి ధనం అనేది సమకూరుతూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ అపారమైన దైవ అనుగ్రహం కారణంగా వీరి జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని కష్ట నష్టాలపైన తుఫాన్లు చుట్టుముట్టినా చివరికి అంతిమ విజయం వీరిదే వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం అనేది వీరికి వెన్నంటే ఉండే ఒక నీడలా అయితే ఉంటుంది. కొన్నిసార్లు తాము ఎంత అదృష్టవంతులో ఏమో వీరికి తెలియకపోవచ్చు. కానీ వీరి జీవితంలో జరిగిన అనేక సంఘటనలు ఒక్కొక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదో ఒక అదృశ్య శక్తి తమను ప్రమాదాల నుండి కాపాడుతూ వస్తుంది. ఊహించని గండాల నుండి గట్టెక్కించాలని వీరు ఖచ్చితంగా అయితే గుర్తిస్తూ ఉంటారు. ఇక వీరి రూపం గురించి, వారి శారీర స్పష్టత గురించి చెప్పాలి అంటే చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఒక రజస్తో కూడిన అందంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి ముఖంలో మాటలతో వర్ణించలేని ఒక దివ్యమైన తేజస్సు, ఒక వర్చస్సు కొట్టొచ్చినట్లుగా అయితే కనిపిస్తుంది. ఇక తెలియని ఒక లక్ష్మి కళ వీరి ముఖంలో తాండవిస్తూ ఉంటుంది. అందుకే వీరిని చూసిన వారు కూడా ఎవరైనా సరే మొదటి చూపులోనే వీరిని ఎట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. వారితో స్నేహం చేయాలని ఆశిస్తూ ఉంటారు. వీరి కళ్ళు చాలా శక్తివంతమైనగా, సూటిగా, స్పష్టంగా, చాలా లోతుగా అయితే ఉంటాయి. వారి కళ్ళల్లోకి సూటిగా చూసి ఉండాలి అంటే అవతల వారికి కాస్త బేరుగా, భయంగా కలగ మానదు. అంతటి శక్తి, ఆత్మవిశ్వాసం వారి చూపుల్లో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారిలో అధిక శాతం మంది పొడవుగా చక్కని శరీర ఆకృతితో అయితే ఉంటారు. వీరికి చక్కటి ముఖ, విశాలమైన నుదురు, దృఢమైన శరీరం అయితే ఉంటుంది. ఇక వీరు ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారు అయితే చాలా కూడా దాన ధర్మాలు చేయాలని కోరిక, ఇతరులకు సహాయపడాలని తపన అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని నాలుగు వైపులా ఆలోచించి సున్నితంగా న్యాయబద్ధమైన విశ్లేషించి సరైన తీర్పు చేతే వీరు చెప్పగలుగుతూ ఉంటారు. అంటే వారు ఇంట్లో వాళ్ళు కానీ, పరాయి వాళ్ళు కానీ ఎవరైనా సరే న్యాయం అనేది ఒకే విధంగా ఉండాలి. ఎవరికి కూడా అన్యాయం జరగకూడదని వీరు ఎప్పుడు కూడా ఆతృతతో అయితే ఉంటారు. ఎక్కడైనా అన్యాయం జరిగితే వీరు సహించలేరు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి 9వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశిలో పుట్టిన వారికి ఈ రోజున అతిపెద్ద కష్టం అనేది తీరబోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇదంతా కూడా జరగబోతుంది. అంటే నమ్మాలి ఖచ్చితంగా. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయేది ఇదే. ప్రతి మనిషి జీవితంలో వచ్చే అతిపెద్ద కష్టమైన ధన సమస్యలు ఈ మధ్య చాలామంది కూడా ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. అవసరమైన సమయంలో ధనం అందక బాధపడుతున్న వారికి, అప్పుల ఊబిలో కొట్టుమిడుతున్నటువంటి వారికి, అలాగే పరువు కోల్పోతూ మదన పడుతున్న వారికి, చాలా చాలని డబ్బుతో రోజులు నెట్టుకొస్తున్న వారికైతే అన్ని ఆలోచనలు, అన్ని ఇబ్బందులు తొలగిపోయే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఇక జనవరి 9వ తేదీన అయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో అయితే ధన ప్రవాహం అనేది మళ్ళీ ప్రారంభం కాబోతుంది. ఇక మీ జీవితంలో చూడనటువంటి ధనాన్ని అయితే చూస్తారు. మీ జీవితంలో కోల్పోయినటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఏదైనా సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి ఆ సమస్య తీరే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, లేదా మీకు గ్రహస్థితుల ప్రభావం కావచ్చు, లేదా ఎవరి ద్వారా అనేది ఆ సమస్య తీరిపోతుంది. ఇక మీరు మంచి సంతోషకరమైన జీవితాన్ని అయితే ఈరోజు అయితే గడిపే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో అయితే మీ యొక్క అతిపెద్ద కష్టం అనేది ఈ రోజున ఈ తులారాశి వారికి అయితే తీరబోతుందని అయితే చెప్పుకోవచ్చు.